షాంఘై సహకార సంస్థ సదస్సులో ప్రధాని మోదీ రష్యా ఉక్రెయిన్ వివాదంపై ప్రసంగించారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఉక్రెయిన్తో కొనసాగుతున్న వివాదంపై తాము నిరంతరం చర్చిస్తున్నామన్నారు. ఇటీవల ఇరు దేశాల మధ్య శాంతి ప్రయత్నాలన్నింటినీ స్వాగతిస్తున్నట్టు ప్రధాని మోదీ తెలిపారు. రెండు దేశాలు నిర్మాణాత్మకంగా ముందుకు సాగుతాయని ఆశిస్తున్నట్టు మోదీ అన్నారు. వీలైనంత త్వరగా యుద్ధాన్ని ముగించి శాశ్వత శాంతిని నెలకొల్పడానికి ఒక మార్గాన్ని కనుగొనాలని మోదీ అన్నారు. అటు ఈ సదస్సులో ప్రధాని మోదీ ఉగ్రవాదంపై ఘాటైన సందేశం ఇచ్చారు. చైనా నేలపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ సమక్షంలోనే ఆయన ప్రత్యేకంగా పేరు పెట్టకపోయినా పొరుగు దేశాన్ని బలంగా తప్పుపెట్టారు. ఉగ్రవాదం మొత్తం మానవజాతికి అతిపెద్ద సవాలని గుర్తు చేశారు. సరిహద్దు ఉగ్రవాదం భారత్తో పాటు చైనాపైన ప్రభావం చూపుతోంది. ఇరు దేశాలకు ఇది ఒక సవాల్గా మారిందని మోదీ స్పష్టం చేశారు. ఎస్సీఓ సదస్సు వేదికలో పాకిస్తాన్పై భారత ప్రధాని నరేంద్ర మోదీ పరోక్షంగా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆ దేశం ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న దేశంగా బహిరంగంగా విమర్శించారు. ఉగ్రవాదం మనందరికీ సవాల్. ఇది కేవలం భారత్కు మాత్రమే కాదు, ప్రపంచానికి కూడా ముప్పు. ఎస్సీఓ సభ్య దేశాలు ఉగ్రవాదాన్ని అన్ని రూపాల్లో ఖండించాలి. అంతర్జాతీయంగా ఏకత అవసరమని మోదీ పిలుపునిచ్చారు.